Ongole నగరపాలక సంస్థలో మహాత్మా గాంధీజీ 155వ జయంతి సందర్భంగా ఉత్తమ పారిశుద్ధ్య కార్మికులకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పీపీ కిట్లు అందజేశారు. ముందుగా మహాత్మా గాంధీ చిత్రపటానికి MP Magunta Srinivasulu Reddy, mayor Gangada Sujatha, commissioner వెంకటేశ్వరరావుతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. స్వచ్ఛత అనేది గాంధీజీ నినాదమని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
2024 ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆహ్వానిస్తున్నాం. తర్వాత శ్రీ వేదిక మీదగా ఆహ్వారు జాయింట్ కలెక్టర్ అండ్ ముందుగా గార్లాండ్ గాంధీకి జై బోలో మహా.
మహాత్మా గాంధీ గారిని వాళ్ళ 155వ జన్మదినోత్సవ సందర్భంగా స్మరించుకొని నివాళులు అర్పించడం అదృష్టంగా భావిస్తున్నాం. ఇందాక కమిషనర్ గారు కోట్ చేసినట్టుగా అహింస ఆయుధంగా సత్యాగ్రహ దీక్షగా సాధించారు కాబట్టి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించడం అనేది కూడా వీరి స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా గుర్తించడం కూడా మన జాతిపిత గారికి ఇచ్చిన గౌరవాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు అదే మనం స్థాపనలో ముందుకెళ్లే విధంగా మనందరం కృషి చేయాలని కోరుకుంటూ, ఏదైతే గ్రామ సీమలు, గ్రామ స్వరాజ్యం, గ్రామాలు శుభ్రంగా ఉండాలి, చెట్లు పచ్చదనాలు ఉండాలని, మంచి ఆహ్లాద వాతావరణాలు ఉండాలని కోరుకున్నటువంటి గాంధీజీ గారి మార్గంలో మన ప్రీతం ప్రధానమంత్రి గారు మోడీ గారు.
రెండో విషయం అనేది స్వచ్ఛతా హీ సేవ. స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితం కూడా ప్రారంభించి, అప్పటికి ముఖ్యమంత్రిగా కూడా ఉన్న మన ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనేది కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేయడం కూడా మనం చూసాం. క్లీన్ అండ్ గ్రీన్ అనేది కూడా ఒక కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళటం మనం చూసాం. ఈరోజు ఈ పారిశుద్ధ కార్మికులు అందరూ కూడా వారికి పీపీఈ కిట్ల పంపిణీ అనేది ప్రభుత్వం వారు నిర్ణయం చేసిన తర్వాత పెద్దలు మన మంత్రి గారు వీరాంజనేయ స్వామి గారు, కలెక్టర్ గారు కూడా ఒక మంచి ఆలోచనతో వచ్చి సోదరులు.
మన జాతీయ పిత మహాత్మా గాంధీజీ 155 జన్మదినోత్సవ దీన్ని మనము స్వచ్ఛ భారత్ దివాస్గా జరుపుకుంటున్నాము. ఇప్పుడు నాకు ముందు మాట్లాడిన మున్సిపల్ కమిషనర్ గారు చాలా చక్కగా చెప్పారు. గాంధీ జయంతి తర్వాత స్వచ్ఛతా హీ సేవ, ఈ రెండు అంశాలపై మనము ఈరోజు ఇక్కడ చర్చించుకుంటున్నాము. దీంట్లో మనకు మన జాతీయ పిత అతను మన భారతదేశం కోసం చేసిన త్యాగాన్ని మనం అందరూ కూడా ఎప్పుడూ మర్చిపోలేము, ఎప్పుడు కూడా మనము స్మరించుకుంటుంటాము.
ఈ యొక్క స్వాతంత్రానికి ఎంతగానో కృషి చేసి శాంతియుత మార్గంలోనే మనకు స్వాతంత్రం సాధించగలమని 200 సంవత్సరాలు మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు, తెల్ల జాతి వారు వారి యొక్క కబంధ హస్తాల్లో నలిగిపోతూ ఉంటే మరి అక్కడి నుంచి విముక్తిని చేసి మరి ఎన్నో ఉద్యమాలని నిర్వహించి శాంతియుత మార్గంలో గాంధీ గారి నాయకత్వంలోనే మనకి స్వాతంత్రం వచ్చింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గాంధీ గారి గురించి మనకు తెలుసు, గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్లో జన్మించారని. అలాగనే మరి విదేశాల్లోనూ కూడా అనేక చదువులు, ఉన్నత చదువులు చదివి మరి సౌత్ ఆఫ్రికా కూడా వెళ్ళి అక్కడ లాయర్గా కూడా ప్రాక్టీస్ చేసి అందరి చేత కూడా అనేక రకాలుగా మరి వెనుకబాటుతనానికి గురయ్యి మన భారతదేశానికి వచ్చిన తర్వాత కూడా మరి అప్పట్లో బ్రిటిష్ వారు వేసినటువంటి రైల్వేలో.
అట్లాగే గాంధీ గారి యొక్క మరొక ముఖ్య ఆశయం ఏమిటి అంటే మరి స్వచ్ఛత, స్వచ్ఛ భారత్. అందుకనే స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా పెద్ద ఎత్తున గాంధీజీ ఈ పరిశుభ్రత కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అందుకే మన స్వచ్ఛ భారత మిషన్లో గాంధీజీ యొక్క కళ్ళజోడుని మనము సింబాలిక్గా పెట్టుకోవడం జరిగింది. ఈ స్వచ్ఛత చూడాలి ఈ దేశం. అందుకని స్వచ్ఛ భారత మిషన్ 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వచ్ఛత అనేటువంటిది మన సంస్కృతిలో భాగం, మన విలువల్లో భాగం, దాన్ని ఈనాటి తరం కొనసాగించాలి అనేటువంటిది గాంధీ గారి యొక్క ఆశయం. అట్లాగే గాంధీ గారి యొక్క మూడవ ఆశయం ఏంటంటే,
పిలిచిన పేర్లు పిలిచిన వర్కర్లు ముందుకు వచ్చి సార్ పిల్లల్ని కూడా అటు తీసుకెళ్ళండి. మాస్టర్ గారు పిల్లల్ని కూడా అటే తీసుకెళ్ళండి. తీసుకున్న వర్కర్లు అందరూ కూడా ఇక్కడే ఉండండి. త్వరగా రావాలి వర్కర్ల వరకు.
ఓకే అండి,
పాలక సంస్థ నిర్వహించిన PVR boys Chandrika
okay తీసుకొని కానీ మాస్టర్ గారు ఓకే అమ్మా, ఓకే
పారిశుద్ధ్య కార్మికులు మొత్తం.
త్వరగా గ్రూప్ ఫోటో మా పద్మ గారికి చాలండి అమ్మా. ఓకే,
బ్రదరు అందరు ఇటు చూడండి అయ్యా.
త్వరగా అమ్మా, త్వరగా. ఈనాటి